Allu Arjun Pushpa ఐటెం సాంగ్ పై శ్రీలీల చేస్తుందని తెలియగానే సెన్సేషనల్ కామెంట్స్ చేసిందట సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సమంత ఇన్ని రోజులకు మరి వెలుగులోనికి వచ్చిందని చెప్పాలి. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నాను అని చెప్పి వెళ్ళిపోయిన సమంత ఇంతవరకు కూడా సోషల్ మీడియా వేదికగా యాక్టివ్గా ఉన్నట్టయితే లేదు. అప్పటికంటే ఇప్పుడు ఇంకా ఘోరమైన సిచ్యువేషన్లోనికి వెళ్ళిపోయింది సమంత. మానసిక రోగానికి గురైనట్లుగా అందరైతే చెప్పుకొస్తూ ఉన్నారు. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకొస్తూ ఉన్నారు. అయితే పుష్ప వన్లో సమంత ఐటెం సాంగ్ చేసిన విషయం తెలిసిందే. ఆ ఐటెం సాంగ్ తోటే పుష్ప వన్ హైలైట్ అయిందని చెప్పాలి. అయితే సుకుమార్ డైరెక్టర్ మరి పుష్ప టూలో కూడా సమంతనే తీసుకోవాలి అని చెప్పి అనుకున్నారట. ఎప్పుడైతే సమంత నేను ఇండస్ట్రీకి ఒక రెండు మూడు సంవత్సరాలు దూరంగా ఉంటానని చెప్పిందో అప్పటి నుంచి కూడా మరి తనపై అలాంటి అభిప్రాయం లేకుండా సినిమా వేరే దారి పక్క పట్టించారు మరి సుకుమార్. ఈ నేపథ్యంలో వెతుకుతూ వెతుకుతూ శ్రీలీలను చూడడంతో శ్రీలీలను ఐటమ్ సాంగ్గా పుష్ప టూలో పెట్టుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఈ విషయం తెలుసుకున్న మరి సమంత కూడా మాట్లాడుకొస్తూ శ్రీలీల చాలా మంచి డ్యాన్సర్ అని కూడా చెప్పుకొస్తూ ఉంది. ఇక పుష్ప టూలో సూపర్ హిట్ అందుకుంటుంది శ్రీలీల అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సమంత. ప్రస్తుతానికి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.